అందరికీ అండి నందిరాజు పద్మలత జయరామ్ గారు రచించిన సెకండ్ ఇన్నింగ్స్ అనే కథనం గురించి విందామా సాయంత్రం నాలుగు గంటలు హైదరాబాద్లోని ఎంజీ బస్టాండ్ కన్నా చిన్నగా ఉంది ఇండోర్ విమానాశ్రయం ఐఐఎంలో మూడు రోజుల ట్రైనింగ్ పూర్తి చేసి ఉజ్జయిని మహాకాళేశ్వరుడిని దర్శించుకొని నేరుగా వచ్చానేమో ఆకలిద్ధం చేస్తోంది సాయంత్రం ఆరింటికి కదలాల్సిన ఎయిర్ ఇండియా విమానం ఐదు గంటలు ఆలస్యం ఆగి రెస్టారెంట్లో ఏదైనా తిందామని నిర్ణయించుకొని మొబైల్ ఫోన్ చూడసాగాను మీద టన్ను బరువుతో ఎవరో తొక్కినట్లయి అబ్బా అని గట్టిగా అరిచి కాలు లాక్కున్నా అరవై ఏళ్లకు ఆంటీ గారు నా కాలు మీదకు తన తాతల నాటి సూట్ కేసు దాని దానిమీద కూర్చున్నారు అయ్యో సారీ సారీ సీట్లు లేక కూర్చున్నా నొప్పిగా లేదు కదా అని అడిగింది ఎలుకు పిల్ల మీద ఏనుగెక్కితే నొప్పి కాక సమ్మగా ఉంటుందా ఒళ్ళు మండిపోయింది నాకు ఆవిడ ఒక్క అంగుళం కూడా పక్కకు జరగకపోగా నా బొంద ఇక్కడ హిందీ మహాలేగా అన్నీ నీకు తెలియమర్థమే చొస్తుంది యువర్ కాలు ఎట్లా ఉంది హై బ్లడ్ ఏమైనా వస్తోంది హై అంది పాదం చూసుకున్నాను వేలు కోరి చిట్లింది రక్తం వస్తోంది బ్యాగ్లో నుంచి చేతి రుమాలు తీసుకుని కట్టుకొట్టాను నెత్తురంటున్న చెయ్యి కడుక్కుని వచ్చేలోపు నా సీటు ఆంటీగారు కైవసం చేసుకున్నారు ఏమీ చేయలేక మొహం మరోవైపు తిప్పుకుని నిలుచున్నా నేను సీనియర్ సిటిజన్ హై సీటు కావాలి హై అడగకపోయినా చెప్పిన గారితో నేను తెలుగు అమ్మాయిని అని చెప్పడం డేంజర్ అనిపించి వినట్లు ఇన్ కౌంటర్ వైపు చూస్తూ నిలుచున్నా ఆలస్యమైన ఫ్లైట్ గురించి జనం ఆగమాగం చేస్తారనో ఏమో రాత్రి ఏడింటికి గాని కౌంటర్ తెరవలేదు నాకు వెయిటింగ్ హాల్లో సీటు దొరకనూ లేదు పడిగాపులు కాస్తున్న నాకు మరోసారి కాలు కసుక్కుమంటే గాని తెలియలేదు ఆంటీ గారు ఉదారంగా సీటు త్యాగం చేసి తన సూట్ కేసుతో ఇంకో గిఫ్ట్ ప్రసాదించారని మరోసారి బాధతో కెవ్వుమని ఉసూరంటూ కూలబడబోతూ గారి ఆనుపానులు చూసేసరికి తెరిచిన ఎయిర్ ఇండియా చెక్ ఇన్ కౌంటర్ వైపు దూసుకుపోతోందావిడ మ్మా ఆంటీ ఆవిడ కి మహాశ్చర్యపడిపోతూ ఆవిడ వెనకాలే క్యూలో నిల్చున్నాను నన్ను సారి చూసి చిన్ని నవ్వు నవ్వింది ఆవిడ మూతి గట్టిగా ముడిచి మరోవైపు చూడసాగాను ప్రహసనం మొదలయ్యింది కౌంటర్లో అతనికి ఈవిడ అద్భుత హిందీ ప్రావీణ్యం అర్థం కాక నా అవస్థ పడుతున్నాడు లేని ఇంత లేటు హై విండో సీట్ గివ్ యూ కౌంటర్ అబ్బాయికి అర్థమైనట్లుంది అదేం కుదరదు విండో సీట్స్ అన్నీ ఎక్స్ట్రా పేమెంట్తో ముందే వెబ్ ఇన్ అయిపోయాయి ఆర్డర్ ప్రకారం వస్తాయి సీట్లు అంటూ ఆమెకు బోర్డింగ్ పాస్ ఇచ్చి పక్కనున్న కన్వేయర్ బెల్ట్ మీద లగేజ్ ఇన్ చేసుకోమన్నాడు చూస్తే ఆ సూట్ కేసు ఇరవై కిలోలు ఉంది మళ్లీ గొడవ మొదలు పదిహేనే ఉండాలి అదనంగా ఆరు వందలు కట్టమంటాడు కౌంటర్ క్లర్క్ సస్తే కట్టను మీ మిషన్ తప్పు ఇరవై కిలో లేదంటోంది చాముండేశ్వరి ఆంటీ ఇందాక బోర్డింగ్ పాస్ ప్రాసెస్ అవుతున్నప్పుడు విన్నాను ఆవిడ పేరు ఆవిడ తెలుగు హిందీ పోటాపోటీగా పోట్లాడేసుకుంటుంటే నిల్చుని నిల్చుని నా కాళ్ళు పీక్కుపోతున్నాయి ఇక నేను నోరు తెరవాల్సిన సమయం ఆసన్నమైందని గ్రహించి మేడం ఫ్లైట్ రూల్స్ ప్రకారం పదిహేను కేజీలే ఉచితం ఒక పని చేయండి కాస్త అవతలికి వెళ్ళి అదనంగా ఉన్న ఐదు కేజీలు తీసి మీతో పాటు ఉండే హ్యాండ్ బ్యాగేజ్లో నింపండి సలహా ఇచ్చాను ఇందాక నుంచి అలా బెల్లం కొట్టిండాలా నిల్చున్నావు తెలుగు అమ్మాయి వేనా సర్లే ఉండు అంటూ ఇంకా అక్కడే ఆవిడ మీరు కాస్త జరిగితే ప్లీజ్ నా చెకింగ్ అవుతుంది నిదానంగా చెప్పాను మంచిదానివే అదిగో వస్తున్నా చూడు కాశీ అయోధ్య ఉజ్జయిని అన్నీ చూసి వస్తున్నాం మేం పాతిక మంది గ్రూపు విమానం ఎలాగూ ఆలస్యమవుతోందని వాళ్ళని షాపింగ్ చేసుకుంటామంటే పంపి నేను క్యూలో నిల్చున్నా కాస్త ఆగు అంటూ బిరబిరా వస్తున్న వాళ్ళందరికీ తన వెనక నిల్చోమని ఆజ్ఞాపించడం వాళ్ళు ఒక్కొక్కరుగా నన్ను వెనక్కెనక్కి తోసేయడం క్షణాల్లో అయిపోయింది కౌంటర్లో తనకి నవ్వాలో ఎడవాలో అర్థం కాక నన్ను ముందుకు రమ్మని సైగ చేశాడు వెళ్ళాను అందరికీ అందరూ చాముండేశ్వరి ఆంటీలే విమానం కన్నా ఎక్కువగా తమ తమ భాషా ప్రావీణ్యాన్ని ప్రయోగించేసరికి దిక్కమోహం వేసిన కౌంటర్ క్లార్క్ అక్కడి నుంచి పారిపోయాడు ఎయిర్పోర్ట్ సిబ్బంది వచ్చి స్త్రీ శక్తులను నిర్వహించలేని తమ అసహాయతను వెలిబుచ్చి నన్ను కొంచెం వేచి ఉండమని బతిమిలాడి మరో క్లర్క్ని కౌంటర్లో కూర్చోబెట్టి హమ్మయ్య అనుకున్నారు ఈ తతంగం మరో గంట పట్టడం తధ్యమని అర్థమై అరుపులకే కాదు ఆకలికి తట్టుకోలేని అసహాయతను నిందించుకుంటూ ఎయిర్పోర్ట్ రెస్టారెంట్లో రెండు వడలకి మూడు వందలు ఇచ్చుకుని తిని మళ్లీ వచ్చేసరికి కౌంటర్లో మరో క్లర్క్ కూర్చుని ఉన్నాడు అతని పక్కనే సాయుధులైన సెక్యూరిటీ గార్డులు కూడా ఉండటంతో శక్తి ప్రదర్శన ఇంకా కొనసాగుతోందని అర్థమై మౌనంగా నిల్చున్నా ఇదిగో అమ్మాయి నువ్వు మా విమానమేగా ఊరుకుంటావేంటి ఐదున్నర గంటలు లేట ఆకలి ఎట్లా చాముండేశ్వరి ఆంటీ అడిగింది థ్యాంక్ యూ మేడం పర్లేదు ఇప్పుడే పైన రెస్టారెంట్లో తినివచ్చాను ఆవిడేమైనా తినడానికి ఇద్దామనుకుంటుందేమో అనుకుంటూ చెప్పాను మనకెందుకు ఆమెతో లైట్ వాడే మనకి ఫ్రీగా ఇవ్వాలట అడుగు వాడికి సరిగ్గా హిందీ వినడం రాదో ఏమిటో బెంగడప్పలాగా చూస్తున్నాడు అమ్మా ఆంటీ అనుకుంటున్నానో లేదో నా అదృష్టం బాగుండి నా వంతు రావడం చెక్ ఇన్నయ్య బోర్డింగ్ పాస్ చేతికి రావడం జరిగింది ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా ముందుకు నడిచాను సెక్యూరిటీ చెక్ కోసం ఎనిమిదవుతోంది ఎస్కలేటర్ ఎక్కి గేట్ నెంబర్ ఏడుకి వెళ్ళి కూర్చున్న స్క్రీన్ మీద చూస్తే విమానం మరో గంట ఆలస్యం అంటే రాత్రి పదకొండు యాభై ఐదుకి అని చూపిస్తోంది రోడ్లో తలపెట్టాక తప్పేదేముంది మిరిండా జూలై నవల ఆల్ ఫోర్స్ తీసి చదవడం మొదలెట్టాను రెండు వడలు అరిగిపోయినట్లున్నాయి ఆత్మారాముడు ఇంకేదైనా ఇవ్వమని అడుగుతున్నాడు ఎక్స్క్యూజ్ మీ మేడం ఫ్లైట్ డిడేట్ అసౌకర్యానికి క్షమించండి మీ ఫ్రీ ఫుడ్ కూపన్ తీసుకోండి ఏదైనా ఒక డెలికసీ ఒక బేవరేజ్ తీసుకోవచ్చు ఉచితంగా ఎయిర్ ఇండియా ఉద్యోగి నన్ను వెతుక్కుంటూ వచ్చి చేతికిచ్చాడు ఆంటీస్ గెలిచారన్నమాట అతనికి థ్యాంక్స్ చెప్పి రెస్టారెంట్కి వచ్చేసరికి ఉంది అక్కడ తెలుగు విందులు జరుగుతున్నాయి టూరిస్ట్ గ్రూప్ సభ్యులు ముందుచూపుతో తెచ్చుకున్న బ్రహ్మాండమైన భోజనాలతో పాటు రెస్టారెంట్ మెనూని మొత్తం ఆర్డర్ చేసినట్లున్నారు నవ్వులు కేరింతలు ముడుతున్నాయి నీ పేరేంటో రామ్మ ఒక ఆవిడ ఆధారంగా ఆహ్వానించిన సున్నితంగా వద్దని తోచిందేదో తిని తాగి మళ్ళీ వచ్చి కూర్చున్నాను ఫ్లైట్ బయలుదేరబోతోందని అనౌన్స్మెంట్ వచ్చింది అదృష్ట నాది కిటికీ సీటే దురదృష్టం ఏమిటంటే నా పక్క సీటు చాముండేశ్వరి ఆంటీది ఈ గంటన్నర కళ్ళు గట్టిగా మూసేసుకుని కూర్చోవాలని నిర్ణయించుకున్నాను నీ పేరు రమ్యనా విమానం టిక్కెట్లు చూశాలే పెళ్ళి అది అయ్యిందా చదువుకుంటున్నావా ఉద్యోగమా కళ్ళు మూసుకున్నా నన్ను కదిపి మరీ అడుగుతుంటే ఏం చేసేది పెళ్ళి అది రెండూ కాలేదండి సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఇక్కడ ట్రైనింగ్కి వచ్చాను నిద్ర వస్తోందండి చకచకా చెప్పి మళ్ళీ కళ్ళు మూసుకున్నాను రోజు పోయే నిద్రేగా అన్నట్టు మా విషయం చెప్పనేలేదుగా నీకు ఓ క్షణం ఊపిరి తీసుకుని మొదలెట్టింది బాబు అనుకుంటూ పిచ్చిమోహం వేసుకుని వినసాగాను ఇదిగో అమ్మాయి విను మేమందరం హైదరాబాద్ శివార్లలో ఉండే వానప్రస్థ అనే ఓల్డేజ్ హోమ్లో ఉంటాం ఒంటరి ఆడవాళ్ళమే అందరం పిల్లలున్నా లేని వాళ్లమన్న మాట ఓహ్ తల పంకించాను అదిగో ఆ వసుమతి ఉంది చూడు వాళ్ళ అబ్బాయికి అమెరికాలో పెద్ద ఉద్యోగం వాడు రాలేడు ఈవిడ పోలేదు ఇక ఈవిడేమో సుందరమ్మ నలుగురు పిల్లలున్నా పట్టించుకునే దిక్కే లేదు ఆమెనకుందే ఆవిడికి బోలుడాస్తి లేరు అదిగో ఆ ముందు వరుసలో ఉన్నదే నిర్మల ఉన్న ఊరు వదిలి కూలి పనికి వచ్చి బిల్డర్గా మారిన మేస్త్రీ భార్య తండ్రి చేర్చిపెట్టిన ఇళ్ళు అపార్ట్మెంట్లు పంచుకొని ఆవిడిని ఏకాకిగా వదిలేశారు పిల్లలు నా వెనక ఉందే ఆవిడ సువార్తమ్మ నర్సు భార్య ఉన్నదని తెలియక ఓ డాక్టర్ని పెళ్లి చేసుకుంది గొడవలయ్యాక తన మోజు తీరాక ఆయన గారు చిల్లిగవ్వ కూడా ఇవ్వకుండా వదిలేశాడు ఓపిక ఉన్నంతకాలం నర్సుగా పనిచేసి ఇప్పుడు మా హోంలో చేరి మాకు సేవ చేస్తోంది మా అందరికీ కొత్త విషయాలు చెప్తూ ఇలా ఊళ్ళు తిప్పుతూ ఉండే ఊర్మిళా మేడం గారు పెద్ద ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు ఎంచేతో ఆమె పెళ్లి చేసుకోలేదు ఆవిడ మా ఆమానప్రస్థలోనే ఉంటారు గొప్ప తిప్పుకోకుండా చెప్తూ నేను వింటున్నానో లేదో అని నా వైపు చూసింది ఆంటీ చాలా జాగ్రత్తగా వింటున్నానని నన్ను చూస్తే అర్థమైనట్లుంది గారి వైపు చూశాను ఆవిడ కాస్త ఎడంగా కూర్చొని ఓషో పుస్తకం చదువుకుంటోంది మామూలు నేత చీర కట్టుకున్నా ఆమెలో ఏదో తేజస్సు ఉంది ఆంటీ మళ్ళీ చెప్పసాగింది చిన్నపిల్లవి కదమ్మా నీకు అర్థమయ్యే సమస్యలు కావనుకో మా తరం అంతా ఇంతే తల్లి అన్నట్టు నా సంగతి చెప్పనేలేదు కదూ కోవిడ్ మహమ్మారి మా వారిని ఎత్తుకుపోవడం కోడలు మహమ్మారి వల్ల మా అబ్బాయి ఆత్మహత్య చేసుకోవడంతో ఒంటరినయ్యాను నాకు నేనే ధైర్యం చెప్పుకొని ఈ వానప్రస్థ చేరాను మొగుడు పిల్లలు బాధ్యతలు వీటితో చాలా కాలం మాకంటూ ఒక బతుకు ఉందని గ్రహించే సమయం చిక్కదు కాలం గడిచి ఓపిక తగ్గి ఒంటరిగా మిగిలిపోయి వెనక్కి చూసుకుంటే అనుభవాలతో పండిపోయిన జీవితం అడుగుతుంది నీ కోసం నువ్వెప్పుడు బతికేది అని అందుకే అందరికీ అందరం వేరువేరు పరిస్థితుల్లో ఒకచోట చేరాం కలిసి జీవిస్తాం గతాన్ని తవ్వుకుని ఏడవడం వృధా అని మా ఊరిమిళా మేడం చెప్తుంది నిజమే కదా చాలా మామూలుగా చెప్పుకుపోతోంది ఆవిడ ఇక్కడికొచ్చాక అర్థమైంది అందరం ఒక జాతి పక్షులమేనని మేమే ఏడవాలి మేమే ఓదార్చుకోవాలి ఎంత ఏడ్చినా పోయిన వాళ్ళు రారు మనని వాళ్ళు ఎప్పటికీ దగ్గరకు తీసుకోరు కష్టాలని ఓర్చుకున్న మేమే ఇష్టాల్ని తీర్చుకోవాలి అని నాకు అనిపించింది మొదట సంతోషాన్ని నటించాను సరదాగా అనే కొత్త అలవాటు చేసుకున్నాను అందరినీ కలుపుకుపోవడంలో సుఖముందని తెలుసుకున్నాను గతంతో ఉన్న ముడిని విప్పి మిగిలిన కాసిన రోజులు కావలసినట్లు ఎందుకు బతకూడదు అనిపించింది అంతేనమ్మా రమ్య మొహమాటాలకు బిర్యాలకు పోకుండా నాకు కావలసింది నేను సాధించడానికి సిద్ధపడ్డాను ఈ గ్రూపులో ఉన్న వాళ్ళందరినీ కూడా అలాగే తయారు చేశాను రెండు మూడు నెలలకోసారి ఇలా ట్రిప్ వేసి ఆ ఫోటోలు మా వాళ్ళందరికీ పంపుతూ మేమింకా బతికే ఉన్నామని గుర్తు చేస్తూ ఉంటాం అమ్మమ్మలు బామ్మలు అయ్యాక కూడా ఈ తిరుగుళ్ళేమిటని ఎద్దేవా చేసేవాళ్లలో నువ్వు ఉన్నావా ఏమిటి మాదిరి వింటున్నావే గానీ మాట్లాడవేంటి నా రెండు బుగ్గలు సాగతీస్తూ అడిగింది చాముండేశ్వరి ఆంటీ విమానం మబ్బుల్లోంచి దూసుకుపోతోంది వాటిలోని నీరేనేమో నా కళ్ళల్లోంచి తుణికి చెక్కిళ్ళ మీద జారుతోంది మాట రాని మౌనంతో ఆవిడ అరచేతిని సున్నితంగా వచ్చాను ఐఐఎంలో నేను వెళ్ళిన ట్రైనింగ్ ఇందుకోసమే క్రైసిస్ మేనేజ్మెంట్ కష్టాన్ని తట్టుకోవాలంటే ఏం చేయాలి ఎలా సిద్ధపడాలి ఎలా బయటపడాలి అనే అంశం ఈ స్త్రీలు ఏ ట్రైనింగ్కి వెళ్ళారు ఏమంతా చదువుకున్నారు కాదు కాదు చదువుకున్నారు జీవితాన్ని చదువుకున్నారు అనుభవాలతో నేర్చుకున్నారు మదనతో కాక మనసుతో జీవించడం అలవరుచుకున్నారు బతుకుబండిని ఎగుడు దిగుడుల్లో దిగబడకుండా కాస్త ఆగి నెమ్మదిగా అయినా సరే నడుపుకుంటూ వెళ్ళిపోతున్నారు గమ్యం చేరామని పైలట్ అనౌన్స్మెంట్ ఇచ్చాడు గలగలలాడుతూ దిగిపోతున్న అమ్మలందరికీ చేతులతో బీడ్కోలిస్తూ మనసారా నమస్కరించాను వాళ్ళ సెకండ్ ఇన్నింగ్స్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ముందుకు కదిలా ఈ కథ ఇంతటితో సమాప్తమండి తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి